హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Americalo Aadya. So ఈరోజు అయితే మా అమ్మ India నుంచి యూఎస్కి అయితే వచ్చేసింది. సో తనతో అయితే నేను చాలానే తెప్పించాను లగేజ్. ఇందులో అంతా ఏమేమి ఉందో ఒక్కసారి అయితే చూసేద్దాం. నాతో పాటు మీరందరూ కూడా ఒకసారి చూసేయండి. సో ఇప్పుడైతే మనకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కదా, అవి తేవద్దు ఇవి తేవద్దు అని చెప్పి. సో వాటిల్లోని నేను ఏం తెచ్చాను, ఏం తెచ్చితే ఆపారు, ఏం తెచ్చకపోతే ఆపలేదు అనే వాటి గురించి అయితే చెప్తున్నాను. సో ప్రెజెంట్ అయితే నేను మోస్ట్లీ ఇలా ఆపుతున్నారని బట్టలే అయితే ఎక్కువ తెచ్చి తెప్పించేశాను. సో ఇది వచ్చేసి మా పాపకి, ఇది మా చెల్లి కుట్టి పంపించిందనమాట. సో దీని మీదకి ఇట్లా బ్లౌజ్, అసలు ఈ వర్క్ అండ్ ఈ క్లాత్ అది కూడా చాలా బాగుంది. ఈ మెటీరియల్ అంతా కూడా హైదరాబాద్లో మనకి నర్సింగ్ ఉంటుంది కదా, అందులోనైతే తీసుకున్నది మెటీరియల్ తీసి. అండ్ ఇదంతా కూడా చాలా లైట్ వెయిట్గా అయితే ఉంది, పిల్లలకి కంఫర్టబుల్గా చాలా లైట్ వెయిట్గా అయితే అనిపిస్తుంది, బాగా అనిపించింది. అండ్ స్టిచ్చింగ్ కూడా బాగా చేసింది. సో the ఇది అండ్ అండ్ ఇది వచ్చేసి బ్యాంగిల్ సెట్. సో ఇందులో ఫోర్ పేర్స్ ఉన్నాయన్నమాట. దీన్ని అయితే నేను థ్రెడ్ బ్యాంగిల్స్ మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా రీజనబుల్గా అనిపించింది ఈ ప్రైజు. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి మీషోలోని, కింద లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇవన్నీ థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట, హ్యాండ్ మేడ్ ప్యూర్లీ. ఇది నాకు అరౌండ్ త్రీ థర్టీ పడింది, చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక కొన్ని మా అమ్మ బట్టలు అయితే తెచ్చుకుంది. సో ఇది వచ్చేసి ఒక్క శారీ మీదకి మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఇంక ఇవి కామన్ కదా మనకి India నుంచి వస్తే శారీస్ తీసుకోవడం అది. ఇక చూసారా ఇవి, ఇవి ఏంటంటే వడియాలు, బియ్యపిండి వడియాలు అనమాట. మేము బాగా తింటాము వీటిని. సో అక్కడి నుంచి పెట్టుకొని వచ్చారనమాట. కానీ ఇవి బాగానే వస్తాయి అనుకున్నాం, కానీ ఇంక ఇందులో పెట్టేసరికి కూడా పగిలాయి, మొత్తం గుండగుండ అయ్యాయి. ఇంకా తప్పదు. ఇవి చూసారా సున్నుండలు మొత్తం పచ్చడి పచ్చడి అయ్యాయి. కొన్ని బాగానే అనిపించాయి కానీ కొన్ని అయితే పగిలిపోయినాయి. బట్ ఓకే, గుండన్న తినచ్చు సున్నుండలు కాబట్టి. ఫస్ట్ మేమైతే స్వీట్స్ కోసం భయపడ్డాము, ఎందుకు అంటే అవి రావు ఇక్కడ ఎలా అన్నా తీసేస్తారు అని. అందుకని చాలా తక్కువ క్వాంటిటీ అయితే తెప్పించాను అనమాట అన్నీనా. ఒకవేళ పడేస్తే పడేనియు పర్వాలేదులే అన్నట్టు తక్కువ క్వాంటిటీ అయితే తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి వా, ఇదెవరికి?
నాకు.
మా పాపకనమాట ఇది. మా చెల్లి అయితే ఈ టాయ్స్ అన్నీ కొని పంపించింది. అండ్ ఇది kiddy bank type. Kiddy bank ఎనపండిది చూడు.
అవును.
అండ్ ఇది వచ్చి మా ఉత్తరాంధ్ర స్పెషల్ అన్నమాట, ఉలవ పిండి. దీంతో మేము ఉలవ కట్టు బాగా చేసుకుంటాము. సో చాలా రోజులు అయిపోతుంది తినేసి. సో ఈ పిండి అయితే తీసుకొచ్చుకున్నాము. ఈసారి ఉలవ కట్టు చేసినప్పుడు మీకు రెసిపీ కూడా షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది, ట్రై చేయొచ్చు.
No, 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 no.
And ఇది వచ్చేసి ఇవి రెండు కూడా వరిపిండి అనమాట, బియ్యపిండి. మనకి ఇక్కడ బియ్యపిండి అంత మంచిగా దొరకదు కదా, సో అందుకని ఇండియాలోని మిల్లులో అయితే ఆడించి తీసుకొని వచ్చారు కొంచెం బియ్యపిండిని. ఎస్. అండ్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. పగులుతాయేమో అని చెప్పి కొన్ని ఇక్కడ మనం ఏమైనా అకేషన్స్ పూజలు అవి చేసుకునేటప్పుడు ఏమన్నా వాటికి తాంబూలంలో పెట్టి ఇవ్వడానికి బ్యాంగిల్స్ అవి ఉంటాయి కదా, సో వాటి కోసం అయితే ఒక నాలుగు సెట్లు తెప్పించా అనమాట. ఇక్కడ మనకి దొరుకుతాయి, కాకపోతే కొంచెం కాస్ట్లీ ఉంటాయి కదా, ఎలాగో వస్తున్నారు కదా అని చెప్పి తెప్పించాను వాటి కోసము. ఇది ప్లెయిన్ బ్యాంగిల్స్ అనమాట, తాంబూలం ఏటిల్లోనన్నా పెట్టి ఇవ్వచ్చు అనేసి. సో ఇవైతే బ్యాంగిల్స్. ఇవేంటో గెస్ చేస్తారా అసలు? India నుంచి అసలు ఇలాంటివి తెప్పిస్తారని ఎవరన్నా అనుకుంటారా?
Chucky, Chucky, Chucky,
నేనైతే తెప్పించుకున్నాను.
Chucky.
ఏమనుకున్నారు? ఇవి స్లేట్ పెన్సిల్స్. సో ఇక్కడ స్లేట్ పెన్సిల్స్ చాలా కాస్ట్లీ. నేనైతే చాలా రోజుల నుంచి క్రంచి క్రంచీగా తినాలనిపిస్తుందేమో అని చెప్పి, అంటే మొత్తం తినేసి మింగేను, తినేసి ఊసేస్తా అనమాట. సో తినాలనిపిస్తుంది అని చెప్పి ఇండియాలో India నుంచి అయితే తెప్పించుకున్నాను ఇవి. ఇక్కడ చాలా వాటిల్లో తేము, అమెజాన్లో వాటిలో చూసాను కానీ చాలా ఎక్కువ కాస్ట్ ఉంది, ఎలాగో వస్తుంది కదా అని చెప్పి ఒక రెండు డబ్బాలు అయితే తెప్పించుకున్నాను చా స్లేట్ పెన్సిల్స్. అండ్ మీకు ఫస్ట్ ఈ స్కర్ట్ అది చూపించాను కదా, ఈ స్కర్ట్ మీదకి మా సిస్టర్ అయితే ఇట్లా షార్ట్ బ్లౌజు అండ్ లాంగ్ ఇలా లాంగ్ కుర్తీ లాగా రెండు అయితే కుట్టి పంపించింది. ఇదైతే లాంగ్ కుర్తీ వస్తుంది అండ్ దీని మీదకి క్రాప్ టాప్ అనమాట. సో ఇట్లా పేరప్ చేస్తుంది బాగానా. ఎస్ చూపించు. మా పాపకైతే ఇలా మొత్తం షాపింగ్ అంతా మా చెల్లి చేసింది అనమాట, టోటల్గా కంప్లీట్గా. మా ఇంకా ఆడపిల్లలు ఉంటే అన్నీ ఉండాలి కదా, మా చెల్లి అయితే ఇంకా మొత్తం దీనికోసం మా పాప కోసం ఎక్కువ షాపింగ్ చేసింది. సో ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్. అండ్ ఇవి వచ్చేసి కొన్ని బ్యాంగిల్స్ అనమాట, బ్యాంగిల్ సెట్స్ పంపించింది. ఏది చూపించాని? ఓ చూడ చూసారా, ఇక్కడ ఇక్కడ చూపించి వాళ్ళకి చూపించు, ఏం చూపిస్తున్నావు? చూసారా ఎంత ఎక్సైట్ అవుతుందో. ఇలాంటి టాయ్స్ వస్తే పిల్లలు బాగా ఎక్సైట్ అవుతారు కదా, సో దానికోసం అయితే ఇవన్నీ పంపించింది అనమాట. పండి ఇదేంటో పంపించింది రోయ్, చూడదేంటి Kitchen set పంపించింది.
Kitchen set.
ఇంకా మా పాప అయితే ఫుల్ ఎక్సైట్ అవుతుంది ఇవన్నీ చూసి.
అబ్బో అసలు చాలా ఒక పెద్ద సరుకు సరంగామనే తీసుకొని వచ్చింది. ఈ క్లిప్పులన్నీ చూసారా, రకరకాలుగా పెట్టచ్చు ఇవన్నీ కూడా. మనకి ఇండియాలో అయితే తక్కువ దొరుకుతాయి. అండ్ మెయిన్లీ చెప్పాలి అంటే ఈ క్లిప్స్ వీటన్నిటికి యూఎస్లో కూడా బాగానే దొరుకుతాయి. నేను ఇక్కడ మిస్యేలో ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటాను, వన్ డాలర్కి వస్తాయి బాగానే. అండ్ ఇవి కూడా బాగుంటాయి అనేసి ఇంకెలానో వస్తుందని తెప్పించింది. ఇంకా మా పాప అయితే తన గోల్లో తను ఉన్నది. సో ఇవి చూసారా, ఇవైతే బ్యాంగిల్స్ మళ్ళీ ఇంకా వాటిల్లో కాంబినేషన్ పెట్టి వేసుకోవడానికి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చాక్ పీసులు అనమాట, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడానికి. ఇక్కడ వైట్ చాక్ పీసెస్ అయితే దొరకడం కష్టమైపోయింది. సో నేనైతే ఆల్మోస్ట్ ఒక సిక్స్ ప్యాక్స్ ఒక సిక్స్ ప్యాక్స్ తెప్పించాను అనమాట. ఇవైతే చాక్ పీసులు, కలర్ చాక్ పీసులు దొరుకుతున్నాయి కానీ వైట్ అయితే దొరకట్లేదు, అందుకని వైట్ తెప్పించాను. ఇగోండి ఈ పిల్ల చూసారా దేనికోసం ఎక్సైట్ అవుతుందో. ఇది కోను, ఎంత పిచ్చి అంటే ఎప్పుడు పడితే అప్పుడు కావాలంటనే ఉంటుంది కోను. సో దానికోసం అయితే ఒక రెండు కోన్లు కూడా తెప్పించాను నేను. ఇవైతే మా పాపకి బ్యాంగిల్స్, మా సిస్టర్ అయితే కొని పంపించింది ఇవి బ్యాంగిల్స్. అండ్ ఇవి చూసారా ముగ్గు, నామ ముక్కలు అనమాట, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి ఏంటో మరి పొట్లం కట్టి మరీ తెచ్చింది, చూద్దాం. చూసారా ఇది యమ్మీ యమ్మీ మామిడి తాండ్రి. మాకు చాలా ఫేమస్ అనమాట, మేము ఎక్కువ తింటాము ఈ మామిడి తాండ్రలు. మరి మీలో ఎంతమందికి నచ్చుతుందో లేదో అసలు మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ మా సైడ్ అయితే బాగా తింటాము ఈ మామిడి తాండ్రి. అండ్ ఇది చూసారా, చ ఇవి ఏంటంటే అన్ని సీజన్స్లో దొరుకుతాయి. ఇది తింటే ఇంకా మ్యాంగో తిన్నట్టే ఉంటుంది. చాలా లేయర్ లేయర్గా చేస్తారనమాట. మా సైడ్ బాగుంటుంది. మేము అంటే అన్నీ తెలీదు పాడేస్తారని చెప్పి చూసారా ఎంత ఎంత చిన్న పీస్ తెచ్చామో. మేము అయితే ఒక్క ఒక్క రోజులో అవగొట్టేస్తాం ఇదంతా. అవి వస్తాయో రావో అని డౌట్లతోని కొంచెం కొంచెం తెప్పించామన్నమాట. ఇది చూసారా, ఇది బియ్యం రవ్వ ఉప్మా రవ్వ అనమాట. బియ్యాన్ని రవ్వలాగా ఆడిస్తారనమాట. ఇది మనకి ఇక్కడ దొరకదు, గోధుమ రవ్వ దొరుకుతుంది కానీ బియ్యం రవ్వ దొరకదు. దీంతో చేసిన ఉప్మా నాకు చాలా నచ్చుతుంది అనమాట. అందుకని ఎస్పె ఎస్పెషల్లీ ఈ ప్యాకెట్ అయితే ఒకటి తెప్పించుకున్నాను. అన్ని డౌట్ డౌట్ మీద వేయించినవే, ఎందుకంటే బట్టలే ఎక్కువ వేయించాను, మళ్ళీ ఇప్పుడు అందరికీ అబ్జెక్షన్స్ పెడుతున్నారు కాబట్టి తీసేస్తారు అనేసి. హనీ can you wait. నేను ఇదైతే మా పాపకి పొట్లంగా అనమాట, అన్నీ తను స్టిచ్ చేసి పంపించింది. ఈ ఐరన్ ప్లీట్స్ అయ్యి పోతాయని కింద కూడా ఇక్కడ కుట్టు అయితే వేసి పంపించింది. మనం మనం తర్వాత ఇప్పేసుకోవచ్చు, ఐరన్ అంతా పోతుంది అని చెప్పి ప్లీటింగ్ అంతానా.
సో ఇది పొట్లంగా జాకెట్ అనమాట. ఇదంతా కూడా నార్సింగ్లో అనమాట మెటీరియల్ తీసి తనైతే స్టిచ్ చేసింది. నార్సింగ్లో అసలు చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. నేను కూడా తను వెళ్ళినప్పుడు వీడియో కాల్ చేశాను, చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. అలాగే రేట్లు కూడా కొంచెం హైగానే అనిపించాయి, బట్ క్వాలిటీ కూడా అంతే బాగుంది. అందుకని హైగా ఉన్న పెద్ద ప్రాబ్లం లేదు అన్నట్టుగా అనిపించింది. ఇకపోతే ఇవన్నీ చీరలు, బ్లౌజులు. అండ్ ఈ లంగా మీదకి ఇది బ్లౌజ్ అనమాట. సో ఈ బ్లౌజు ఇలా లేదు, ఏం కాదు. మేమేమో బ్లౌజులు మా చెల్లి లంగాలు స్టిచ్ చేసేసింది, కానీ బ్లౌజులు స్టిచ్ చేయడానికి తనకి వర్క్ వల్ల టైం కుదరలేదన్నమాట. సో వీకెండ్లో బ్లౌజ్లెస్ అయితే ఏ లంగాలు అయితే స్టిచ్ చేసింది, కానీ బ్లౌజులు అయితే బయటనివ్వాల్సి వచ్చింది. ఇంకా బయటనిస్తే బ్లౌజెస్ ఎలా ఉంటాయో తెలుసు కదా, ఒక్క ఒక్కొక్కసారి మనకు నచ్చినట్టు ఉంటాయి, ఒక్కొక్కసారి మనకు నచ్చినట్టు రాకపోవచ్చు. బట్ ఓకే, ఏం చేయలేము వచ్చేసిన తర్వాత. అండ్ ఇది వచ్చేసి ఇంకొక పట్లంగా జాకెట్ అనమాట పాపకి. సో ఈ కలర్ అయితే బాగా నచ్చింది మాకు, ఈ కలర్ కాంబినేషను. ఈ బ్లౌజు ఈ రెండిట్ల మీదకి సెట్ అవుతుంది. సో దీన్ని ఇట్లా పేరప్ చేసుకోవచ్చు మనం. ఈ రెండు కూడా ఒకలాగే వచ్చినాయి కాబట్టి రెండిట్లకి కూడా పేరప్ చేసుకోవచ్చు మనం. అండ్ దీని మీదకి ఇంకొక బ్లౌజ్ కూడా తీసాను, అది ఎక్కడుందో చూడాలి. ఇవన్నీ వచ్చేసి మా మమ్మీ కొన్ని చీరలు అయితే తెచ్చుకున్నది, అవన్నీ ఇవి. అండ్ ఈ లోపలికి వచ్చేసి ఇంకొక పెయిర్ ఆఫ్ బ్యాంగిల్స్ అనమాట. ఈ బ్యాంగిల్స్ అనేవి ఎందుకు ఎక్కువ తెప్పించుకున్నానంటే ఇక్కడ దొరకవు కదా మనకి, అందుకని ఎక్కువ తెప్పించుకున్నాను బ్యాంగిల్స్. సో ఇవన్నీ ఇట్లా. అండ్ ఇది వచ్చేసి ఒక టాప్ అనమాట. నేను ఒక కొంచెం టాప్స్ తెప్పించుకున్నాను, అందులో భాగంగా ఇది ఒక టాపు. దీన్ని టాప్ లాగా వేసుకోవచ్చు అండ్ లాంగ్ ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. సో రెండిటి రెండిటికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పి ఇదైతే తెప్పించుకున్నాను. సో ఇది చూసారా, సైడ్ని కొట్టలేదేందమ్మా ఇది. ఇది ఏంటి తెలుసా మీకు, ఇదైతే నేను ఇట్లా ఒక క్లాత్ అయితే తెప్పించుకున్నాను. ఈ ఇది దీని మీదకి మనం ఓనీలాగా సెట్ చేసుకోవచ్చు అనేసి పాప కోసం. సో ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించాను కదా, క్రాప్ టాపు. సో ఈ క్రాప్ టాప్ వేసేటప్పుడు దీని మీదకి ఇట్లా ఓనీలాగా పెయిరప్ చేయొచ్చు అని కాంబినేషన్ అయితే బాగా అనిపించింది. అందుకని చెప్పి నార్సింగ్లోని ఈ క్లాత్ ఒక మీటర్ అయితే తెప్పించాను, తను ఓనీలాగా సెట్ చేయడానికి బాగుంటుంది అని చెప్పి. అండ్ చున్నీలాగా కూడా వేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మెహందీ అనమాట. సో ఇది అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఆ జిప్పు తీయని, అందులో ఏమున్నాయి చూడు. ఈ ఇది వచ్చేసి గీ, గీయేనా మరి ఏంటిది ఇది? సలివిడా? చెప్పచ్చు పర్లేదు నువ్వు. ఇది వచ్చేసి సలివిడ అనమాట. సలివిడ అయితే తెప్పించుకున్నాను కొంచెం. ఇందులోని ఎండు కొబ్బరి అది వేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని కొబ్బరి అది ఏమి వేయించుకోకుండా, చూసారు కదా అన్ని చిన్న చిన్నవే అనమాట. ఇక ఏం చెప్తాము, మళ్ళీ ఎక్కడన్నా పాడేస్తే వెయిట్ వేస్ట్ అవుతుంది, అనవసరంగా అబ్జెక్షన్స్ చేస్తున్నారు అని చెప్పి ఇదైతే సలివిడి కొంచెమే, అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీసే తెప్పించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు గ్యాస్ కట్లు అయితే తెప్పించాను. కుక్కర్ ఉంది కదా ఎప్పుడన్నా పాడవుతుంది అని చెప్పి. అండ్ మా పాప చూసారా ఇక్కడ ఎక్సైట్ అయితే చూపించేస్తుంది అనమాట. తనకి ఒక డాక్టర్ సెట్ అయితే పంపించింది మా చెల్లి India నుంచి. ఇవన్నీ దాని దాని టాయ్స్ కాబట్టి బాగా ఎక్సైట్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వద్దు అని చెప్పినా కూడా మా అమ్మ తీసుకొచ్చింది కారం అనమాట. ఇది కూడా ఎక్కడ పడేస్తారో అని భయమేసింది, బట్ ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చింది. పర్వాలేదు, తీయకుండా వచ్చింది కాబట్టి నాకు ప్లస్ అయింది. తీసుంటే మాత్రం ఎక్కడన్నా ఆపేసేవారు. నేను వద్దు అని చెప్పాను, బట్ తీసుకొని వచ్చింది. మొత్తానికి నాకైతే కొన్ని రోజులకు వస్తుంది కారం. పార్సల్ వేయించుకుందామని అనుకున్నాము ఈ టారిఫ్లు పోయి పోయిన తర్వాత, బట్ ఓకే అనమాట. అండ్ ఈ అరిసెలు అనమాట. మొత్తానికి చాలా రోజుల నుంచి తినాలనిపిస్తుంది. ఎక్కడ తీసి పాడేస్తారో, ఎక్కడ రాకుండా ఉండిపోతాయో అనుకున్నాను, కానీ మొత్తానికి అయితే వచ్చినాయి ఇవి అనమాట. ఇవి మా పిన్ని చేసి పంపించింది, చాలా బాగా అయితే వచ్చాయి. టేస్ట్ అయితే అద్దరిపోయింది అరిసెలు. ఎస్పెషల్లీ మా పిన్ని పెందుర్తిలో ఉంటారనమాట. తనైతే మా అమ్మ వెళ్తుంది అన్నది ఎప్పటి నుంచి సున్నుండలు ఇవన్నీ కూడా ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని అడిగి మరీ అన్నీ చేసి పంపించింది అనమాట. Thank you పిన్ని. వేస్ట్ చేస్తావా? మా హస్బెండ్ ఇక్కడ నేను తింటూ ఉంటే వెయిట్ చేస్తున్నారనమాట, నాకు ఒక అరిసె ఎప్పుడు ఇస్తావా అనేసి. ఒక అరిసె ఇచ్చేద్దాం, పాపం చూస్తున్నారు, తీసుకో. బాగున్నాయి అరిసెలు అయితే. ఇంక ఇది అయిపోయింది. చూసారా ఇవేంటి, పూతరేకులు అనమాట. మా పిన్ని ఇవన్నీ దగ్గరుండి బేకరీలో ఆర్డర్ ఇచ్చి బెల్లం పూతరేకులు అక్కడ వాళ్ళకి బాగా చేస్తారనమాట పెందుర్తిలోని. అన్ని దగ్గరుండి నా కోసం అయితే చేసి పంపించింది, చేయించి పంపించింది అనమాట. ఇవి బెల్లం పూతరేకులు.
అసలు లోపల ఈ గీ చూసారా ఎట్లా కారుతుందో గీ, అంత గీతో చేసినట్టున్నారు. కానీ ఇదంతా చాలా పెద్ద ప్యాకింగే ఉన్నది. నేను తిని తర్వాత మీకు ఎలా ఉన్నదో చెప్తాను పూతరేకులు టేస్ట్ అయితే. అండ్ ఇది చూసారా, నేను ఇక్కడ ఏవో కొంచెం వర్క్ గట్ట చేద్దాము అని చెప్పి మా అమ్మని ఫ్రేమ్ అయితే తెమ్మని చెప్పాను. అండ్ మా పాపకి ఈ బ్లౌజులు అయితే కుట్టించాను కదా, ఆ బ్లౌజ్ ఇటు మా పాపకి ఈ బ్లౌజ్ అయితే కుట్టించాను కదా. సో ఇది జస్ట్ ఇట్లా ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది. సో దీనిని ఏదో ఒక మగ్గం వర్క్ ఇట్లా చేద్దాము అని చెప్పి దానికి సంబంధించిన మెటీరియల్ అండ్ ఈ ఫ్రేమ్ని అయితే తెమ్మని చెప్పాను. చూద్దాము ఎంతవరకు కుదురుతుందో మరి నేను చేయడము. సో ఇది ఇదైతే ఇక దోశ ప్యాన్ అనమాట, దోశ ప్యాన్. ఎస్, ఒక బ్యాగ్ అయితే అయిపోయింది.
సో ఇది వచ్చేసి బ్యాగ్ వన్ అనమాట. ఇంకా బ్యాగ్ టూలో ఏముంది ఏంటి అనేది ఓపెన్ చేయాలి. సో ప్రస్తుతానికైతే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ పార్ట్ టూలోని రెండో బ్యాగ్లో నేను ఇంకా ఎక్సైటింగ్గా ఏం తెప్పించాను అనే వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేశాను, దాన్ని కూడా చూడండి. సో that మీకు అందరికీ కూడా ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, ఏమేమి తెప్పించుకోవచ్చు, ప్రస్తుతానికి ఆపుతున్నారా లేదా అనేది. So do check out my video for the part two. And అప్పటి వరకు అయితే stay tuned. Thank you for watching.